ఆస్ట్రేలియా జట్టుకు భవిష్యత్ టెస్ట్ బ్యాట్స్మెన్ దొరికాడు. మెల్బోర్న్ వేదికగా భారత్తో జరుగుతున్న నాలుగో టెస్ట్ మ్యాచ్లో అరంగేట్ర ఆటగాడు శామ్ కోన్స్టాస్ బ్యాట్తో చేసిన అద్భుత ఫీట్ని అందరూ కొనియాడుతున్నారు. మెల్బోర్న్ టెస్ట్లో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఇచ్చిన అవకాశాన్ని శామ్ కోన్స్టాస్ అద్భుతంగా సద్వినియోగం చేసుకున్నాడు. ఆరంభం నుండే శామ్ కోన్స్టాస్ భీకరమైన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. ఉస్మాన్తో కలిసి ఓపెనింగ్ బాధ్యతలు చేపట్టిన ఈ 19 ఏళ్ల కుర్రాడు వరల్డ్ క్లాస్ పేసర్ Jasprit Bumrah ని సైతం ధీటుగా ఎదుర్కొన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే బుమ్రాకు చుక్కలు చూపించాడు. 2021 నుండి టెస్టుల్లో ఒక్క సిక్స్ కూడా ఇవ్వని బుమ్రా శామ్ కోన్స్టాస్ దాన్ని బ్రేక్ చేశాడు. ఈ క్రమంలో బుమ్రా ఓవర్లో శామ్ రివర్స్ స్వీప్ షాట్ ఆడాడు. ఇది చూసిన క్రికెట్ ఫ్యాన్స్ శామ్ బ్యాటింగ్ విధానాన్ని కొనియాడుతున్నారు. బుమ్రా బౌలింగ్లో ఆ షాట్ని ఆడడం అంత ఈజీ కాదని అంటున్నారు. బుమ్రా వేసిన 7వ ఓవర్ మొదటి 2 బంతుల్లో శామ్ సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. నిజానికి ఆ ఓవర్ రెండో బంతికే శామ్ కోన్స్టాస్ చరిత్ర సృష్టించాడు. 2021 తరువాత బుమ్రా బౌలింగ్లో తొలిసారి సిక్సర్ కొట్టిన ప్రపంచంలోనే తొలి బ్యాట్స్మెన్గా నిలిచాడు. బుమ్రాపై కెమెరాన్ గ్రీన్ చివరిసారిగా సిక్సర్ కొట్టాడు. అదే సమయంలో జాస్ బట్లర్ 2018లో బుమ్రా బౌలింగ్లో 2 సిక్సర్లు కొట్టాడు. తరువాత బుమ్రా బౌలింగ్లో 2 సిక్సర్లు బాదిన రెండో బ్యాట్స్మెన్గా కాన్స్టాన్స్ నిలిచాడు. 2018లో జాస్ బట్లర్ బుమ్రా బౌలింగ్లో 2 సిక్సర్లు బాదాడు. అరంగేట్రం టెస్ట్ మ్యాచ్లో శామ్ కోన్స్టాస్ను అవుట్ చేయడంలో Jasprit Bumrah, మహమ్మద్ సిరాజ్ కష్టపడాల్సి వచ్చింది. అయితే రవీంద్ర జడేజా అతనిని అవుట్ చేసి భారత్కు మంచి ఆరంభాన్ని అందించాడు. జడేజా బౌలింగ్లో శామ్ ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఈ సమయంలో శామ్ 60 పరుగులు చేశాడు. కాగా 19 సంవత్సరాల 85 రోజుల వయస్సులో అతను టెస్ట్ క్రికెట్లో అరంగేట్రం చేసిన నాలుగవ అతి పిన్న వయస్కుడైన ఆస్ట్రేలియా ఆటగాడిగా నిలిచాడు.